గ్రామ దేవతలను కొలిచే వేడుక, ఊరువాడ అంతా కలిసి పసుపు బోనాలను తల్లులకు అందించే పండుగ, అదే బోనాల సంబురం. గోల్కొండ కోటలో ప్రారంభమయ్యే ఈ బోనాల సంబురం లాల్ దర్వాజాలో ముగియనుంది. అసలు ఈ గోల్కొండ కోటలో బోనాలు ఎలా ప్రారంభమయ్యాయి, ఇక్కడ ఈ ఆషాఢ మాసం అంతా కూడా వేడుకలు ఎలా జరగనున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
డిల్లం డల్లం కొడకలు బెల్లం అంటూ ఆది పరాశక్తి అమ్మవారికి దీపం పెట్టి సాకపోసి సల్లగా చూడమని మొక్కులు చెల్లించుకుంటూ తెలంగాణలో చేసే జాతర బోనాలు. హైదరాబాద్లో ఏటా ఆషాఢ మాసాన భక్తులు బోనాల జాతరను సంబరంగా నిర్వహిస్తుంటారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. గురువారం ఈ పండుగ వేడుకలు ఆరంభం కానున్నాయి. ఆడబిడ్డలు ఎక్కించే బోనాలు, అమ్మవారి సోదరులుగా భావించే పోతురాజులు చేసే విన్యాసాలు, శివసత్తుల నృత్యాలు, ఏనుగు అంబారీలు, తొట్టెల ఊరేగింపులు, ఫలహార బళ్ల ప్రదర్శనలు, ఇలా ఒకటేమిటి నెల రోజుల పాటు తీరొక్క వేడుకలే. గురువారం గోల్కొండ కోటలోని జగదాంబిక మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల వేడుకలు ప్రారంభం కానుండగా జూలై పదమూడున సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాలు జరగనున్నాయి. వీటినే లష్కర్ బోనాలు అంటారు. జూలై ఇరవై ఒకటిన లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంలో జరిగే రంగం వేడుకలతో నగరంలో బోనాల వేడుకలు ముగుస్తాయి. ఉత్సవాల సందర్భంగా ఈ ఆలయాల పేర్లు ప్రధానంగా వినిపించినా హైదరాబాద్లోని అన్ని అమ్మవార్లు, గ్రామదేవతల ఆలయాల్లో వివిధ రకాల పూజలు, అర్చనలు జరుగుతూ నెలంతా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తూ ఉంటుంది. బోనం అంటే పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించిన కుండలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అన్నం, బెల్లం. అమ్మవారికి బోనం నైవేద్యం సమర్పణను తెలంగాణలో వివిధ నెలల్లో ఓ పండుగలా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పలు రకాల పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఎక్కడికెక్కడి వలస జీవులను తన అక్కున చేర్చుకున్న హైదరాబాద్లో బోనాల సంబరాలు ఆషాఢమాసంలో జరుగుతాయి. గోల్కొండ కోటలో కొలువైన శ్రీ జగదాంబ మహంకాళి అమ్మకు తొలి బోనం సమర్పించటం ఆనవాయితీ. ఆషాఢమాసంలోని తొలి గురు లేదా ఆదివారాల్లో గోల్కొండ కోటలో బోనాల సంబరాలు షురు అవుతాయి.
గురువారం జరిగే ఈ కార్యక్రమానికి సర్వం సిద్ధమైంది. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి రోజు మూడు బోనాలను సమర్పిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం సమర్పించే పట్టుచీర, బోనాలను లంగర్ హౌస్ నుంచి ఊరేగింపుగా తీసుకువెళతారు. ముందుగా లంగర్ హౌస్లోని పూజారి ఇంటి వద్ద ఉండే ఉత్సవ విగ్రహాలకు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అనంతరం ఉత్సవ విగ్రహాలు, బోనాలను కోటపైకి డప్పు చప్పుళ్లు, డోలు మోతలు, పోతరాజుల విన్యాసాల నడుమ ఊరేగింపుగా తీసుకువస్తారు. అక్కడ ఘటాలకు ప్రత్యేక పూజలు చేసి బోనాలను సమర్పిస్తారు. ప్రభుత్వం ఇచ్చే బోనాలతో పాటు బంజర్ దర్వాజా నుంచి నజర్ బోనం తీస్తారు. మహంకాళి ఆలయ పూజారి ఇంటి నుంచి మరో బోనం అమ్మకు వెళుతుంది. ఇలా తొలి రోజు మూడు ప్రధాన బోనాలు అమ్మకు చెల్లిస్తారు. ఈసారి ప్రత్యేకంగా అమ్మవారి కోసం బంగారు బోనాన్ని తయారు చేయించినట్లు మహంకాళి ఆలయ పూజారి తెలిపారు. ఆషాఢమాసంలో గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొమ్మిది బోనాలు సమర్పిస్తారు. ప్రతి గురు ఆదివారాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ఆషాఢమాసం ముందు అమావాస్య రోజున గోల్కొండ ఆలయానికి వెళ్లే మార్గంలోని మెట్లకు మహిళలు పూజలు నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గోల్కొండ బోనాల జాతరకు దాదాపు వెయ్యి ఏళ్ల చరిత్ర ఉందని చరిత్రకారులు చెబుతుంటారు. హైదరాబాద్ నగరం ఏర్పడక ముందు ఈ ప్రాంతంలో రామ్దేవరావు అనే వ్యక్తి పశువులు కాస్తుండగా అమ్మవారి విగ్రహం దొరికిందని ప్రతీతి. ఆ విషయం అప్పటి కాకతీయ రాజులకు తెలిసి ఇక్కడ చిన్న ఆలయాన్ని కట్టించి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. అంతేకాదు, కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ఆలయంలో బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారని చెబుతారు. అప్పట్నుంచి ఏటా ఇక్కడ బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయని భక్తుల విశ్వాసం. కాకతీయుల తరువాత ఈ ప్రాంతాన్ని పాలించిన నిజాం నవాబులు కూడా ఆ సంప్రదాయాన్ని కొనసాగించారని ప్రతీతి.
బోనాలు అంటే మా తాత ముత్తాతల నుంచి అప్పుడు నిజాం కాలం నుంచి అంటే లెక్క చూస్తే గోల్కొండ లోపల ఒక కాకతీయ మహారాజు, ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలు కాకతీయ రాజులు అప్పుడు గోల్కొండ లోపల వాళ్ళు మొదలు అమ్మవారు స్వయంగా వెలిసిన జగదంబ మాంకాలమ్మ అప్పుడు గోల్కొండలో స్వయంగా వెలిసిన వాళ్ళు. అంటే కాకతీయ రాజులు ఆ రోజు అమ్మవారికి పూజల కార్యక్రమం చేసి చేసిన తర్వాత వాళ్ళు నిజాం సర్కారుకు అప్పచెప్పడం జరిగింది బొమ్మిని వాళ్ళకు, మీరు ఈ విధంగా తెలంగాణలో బోనాలకి వెళ్ళి చేయాలి గోల్కొండ లోపల అంటే నిజాం సర్కారు ఆ రోజు బోనాలకు సహకారం ఇచ్చి నజర్ బోనం అని అక్కడ బంజారా నుంచి వాళ్ళకు మాకు రెండున్నర నుంచి నజర్ బోనము ఇక గోల్కొండలో బోనాలు చేయాలని అది కొన కుల వృత్తుల వాళ్ళ నుంచి నిజాం సర్కార్ నుంచి ఈ బోనాలు చేసుకుంటాం మేము. ఆ విధంగా మా తాత ముత్తాతల నుంచి చేసుకుంటాం, మా ఇప్పుడు మేము చేసుకుంటూ వస్తున్నాం.
గోల్కొండ కోటలో ఆషాఢమాసంలోని ప్రతి గురు ఆదివారాల్లో జరిగే బోనాల వేడుకల్లో భాగంగా ఏటా వేలాది మంది భక్తులు పాల్గొని అమ్మకు ఒడి నింపుతారు. బోనాలు సమర్పించి తమను చల్లగా చూడాలని మొక్కుతారు. బోనాల వేడుకల ప్రారంభం సందర్భంగా గురువారం ప్రభుత్వం తరపున అమ్మవారికి స్పీకర్ గడ్డం ప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్లు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.
తెలంగాణలో బోనాల ఉత్సవాలకు ఎంతో చారిత్రక ప్రాశస్త్యం ఉంది. ఆరు వందల ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు ఏడుకోళ్ల నవదత్తి ఆలయాన్ని నిర్మించి బోనాలు సమర్పించుకున్నారని చరిత్రకారులు చెబుతారు. ఇక పదహారు వందల డెబ్బై ఆరులో సర్వాయి పాపన్న కరీంనగర్లో ఎల్లమ్మ గుడిని కట్టించి అమ్మవారికి బోనాలు సమర్పించారని ప్రతీతి. గోల్కొండ కోట కాకతీయుల ఆధీనంలో ఉన్న రోజుల నుంచే బోనాలు ఉన్నాయని, ఆ తరువాత గోల్కొండలు జయించిన కులీ కుతుబ్ షా, బాదుషా సైతం సంప్రదాయాన్ని కొనసాగించారని చెబుతారు. తానీషా పాలనలో అక్కన్న మాదన్నల ఆధ్వర్యంలో గోల్కొండ కోట మొదలు హైదరాబాద్లోని అమ్మవార్లు, గ్రామదేవతల ఆలయాల్లో బోనాల ఉత్సవాలు వైభవంగా సాగేవని ప్రతీతి. తెలంగాణ ప్రజల జీవన విధానంలోనే ప్రకృతికి, పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆషాఢంలో జరిగే బోనాలు, దసరా సమయంలో జరిగే బతుకమ్మ పండుగలు ఇందుకు చక్కని ఉదాహరణ. బోనాల పండుగ సందర్భంగా గ్రామదేవతలను పూజిస్తారు. ఈ వేడుకల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న భాగ్యనగర బోనాల సంబరాలను చూసేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు, పలు దేశాల నుంచి సైతం భారీగా భక్తులు తరలివస్తుంటారు. గోల్కొండ మొదలు లష్కర్ లాల్ దర్వాజల్లో జరిగే పసుపు బోనాల సంబరాలను కనులారా చూసి ఆనందంతో పరవశిస్తుంటారు. జాతర నెల రోజులు పురవీధులు కళకళలాడుతుంటాయి. ఇల్లిళ్ళు పచ్చని వేపాకులతో, పసుపు గడపలతో, ఇంటి ఆడపడుచులు పిల్లా పాపలతో కళకళలాడుతాయి.